అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, డిసెంబర్ 1వ తేదీ చలో నంద్యాల. డిసెంబర్ 1వ తేదీ చలో నంద్యాల. ఉదయం 10 గంటలకు ఐలూరు మిట్ట నుండి శ్రీనివాస సెంటర్ మరియు గాంధీ చౌక్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు ముస్లిం రాజకీయ రిజర్వేషన్ డిమాండ్స్పై పాదయాత్ర ఉంటుంది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏమనగా, భారతదేశంలో మనం 30 కోట్లు ఉన్నాం, 30 కోట్లు పైబడే ఉన్నాం. మనము చట్టసభల్లో లేని కారణంగా మేము ప్రతి విషయాన్ని మా హక్కులు, రాజ్యాంగ హక్కులు మేము సాధించుకోవాలంటే చట్టసభల్లో మనం ఉండాలి. గడిచిన కొన్ని రోజుల ముందు మీరు చూశారు, మనం మెజారిటీలో ఉన్న చోట మనం గెలుచుకోవచ్చు అని సీమాంచల్ ముస్లిం వాసులు అక్కడ నిరూపించారు. అదే ఆంధ్రప్రదేశ్లో 8 నియోజకవర్గాలు 80,000 ఓట్లు ఉన్నాయి, 80,000 ఓట్లు ఉన్నాయి. మేము మా హక్కులు రాజ్యాంగ ప్రకారం మేము సాధించుకోవాలంటే మా వ్యక్తులు గెలిపించుకొని చట్టసభల్లో పంపాలి అంటే మేము మా వ్యక్తులను గెలిపించుకోవచ్చు. పార్టీలకు మేము వ్యతిరేకంగా కాదు, పార్టీలకు మేము వ్యతిరేకంగా కాదు. పార్టీలు సీట్లు ఇస్తాయి, ఆ సీట్లు కూడా గెలుచుకుంటాం. మేము దామాషా ప్రకారం మాకు రాని చోట మేము పోటీ చేసి గెలిపించుకునే స్థితిలో మనం రావాలి. ఈ పాదయాత్ర ముస్లిం ఐక్యవేదిక ముస్లింల కోసం, ముస్లిం ఐక్యవేదిక కోసం అనుకోకాకండి, ప్రతి ఒక్కరి కోసం చేస్తున్నాం ఈ పాదయాత్ర. ఈ పాదయాత్రలో మీ ఆంధ్రప్రదేశ్లో రేపు భవిష్యత్తులో 10 ఎమ్మెల్యే సీట్లు మనం కావాలి అనుకుంటే 10 చోట్ల మనం నిలబడలేము, నేను నిలబడలేను. ఈ పోరాటం చేస్తున్నది మీకోసమే. నాతో ఏమీ కాకపోయినా పర్వాలేదు, కనీసం మా సమాజం చైతన్యవంతులై మా హక్కులు మేము సాధించుకునే ప్రయత్నం చేస్తే చాలు అనేదే 4 సంవత్సరాల నుంచి ఈ నవంబర్ 21 తేదీకు 4 సంవత్సరాలు అవుతున్నది. ఒకసారి ఆలోచించండి, ఇది మీకోసమే. మీరు ఇప్పుడు బయలుదేరకపోతే మీకు నష్టం లేదు, కానీ మీ బిడ్డలకు జరిగే నష్టానికి బాధ్యులే మీరే అవుతారు. ఆ రోజు మీరు ఉండరు అనేది ఆలోచించుకొని, ఏదో ఖలీల్ పిలుస్తున్నాడు, పోయి మేము కూడా 1 కిలోమీటర్ నడుస్తాం, అర్ధ కిలోమీటర్ నడుస్తాం, మేము కూడా మీ తోడు ఉన్నాము అని ఏ రోజైతే మీరు మీ మనసులో అనుకుంటారో అది మీ బిడ్డల భవిష్యత్తు కోసమే అనుకొని రా, కదలిరా, నీకు ముస్లిం సమాజం పిలుస్తుంది, ముస్లిం ఐక్య వేదిక పిలుస్తుంది, రా కదలిరా సహోదరా అనేది ఆలోచనలో తెచ్చుకొని నంద్యాలకు ప్రతి ఒక్కరూ బయలుదేరుతారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.